సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో Prabhas movie Spirit pre production పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఈ మూవీకి సంబంధించి ఒక్క అప్డేట్ మాత్రమే వచ్చింది. అయితే ఈ మూవీకి సంబంధించిన మరిన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. Pan India super star Prabhas వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒక్కో సినిమాను ఒక్కో డిఫరెంట్ జానర్లో ట్రై చేస్తున్న డార్లింగ్ నెమ్మదిగా ఇంటర్నేషనల్ ఆడియన్స్ ను టార్గెట్ చేస్తున్నారు. ప్రస్తుతం the Raja Saab, fauji సినిమాల షూట్లో పాల్గొంటున్న ప్రభాస్ ఆ తరువాత అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాల దర్శకుడు సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. స్పిరిట్ పేరుతో రూపొందుతున్న ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు స్పిరిట్ సినిమాకు సంబంధించి ఒకే ఒక్క అప్డేట్ ఇచ్చారు దర్శకుడు సందీప్. ఈ సినిమాలో ప్రభాస్ రూత్లెస్ కాప్ గా కనిపించబోతున్నాడని చెప్పారు. అంతేకాదు ఫస్ట్ టైం డార్లింగ్ యూనిఫామ్ లో కనిపిస్తారని క్లారిటీ ఇచ్చారు. ఈ అప్డేట్ తో డార్లింగ్ ఫ్యాన్స్ లో అంచనాలు పీక్స్ కు చేరాయి. ఆ తరువాత అంచనాలు డబుల్ చేసే అప్డేట్స్ సోషల్ మీడియాలో రెగ్యులర్ గా ట్రెండ్ అవుతున్నాయి. ఈ సినిమాలో Korean star hero Dong Seok కీలక పాత్రలో నటిస్తున్నారన్న న్యూస్ ఫిలిం సర్కిల్స్ లో వైరల్ అవుతోంది. అంతేకాదు సియోక్ వర్సెస్ ప్రభాస్ సీన్స్ ను సందీప్ నెక్స్ట్ లెవెల్లో డిజైన్ చేస్తున్నారట. ఈ న్యూస్ తో డార్లింగ్ అభిమానులు ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ కు చేరాయి. ఇంటర్నేషనల్ యాక్షన్ హీరోతో డార్లింగ్ యాక్షన్ చూసేందుకు డైహార్డ్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా ఈ కాంబోకు సంబంధించి మరో న్యూస్ ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ మూవీలో సియోక్ ఇంటర్నేషనల్ మాఫియా డాన్ గా కనిపిస్తారని, ప్రభాస్ అతన్ని ఎదిరించే ఇండియన్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారన్నది అప్డేట్. అంటే స్పిరిట్ కథ కూడా గ్లోబల్ రేంజ్ లోనే ఉండబోతుందని న్యూస్. ఈ అప్డేట్ తరువాత ఫ్యాన్స్ లో జోష్ మరింత పెరిగింది. Already pan India super star అయిన డార్లింగ్ కల్కితోనే గ్లోబల్ ఆడియన్స్ కు దగ్గరయ్యారు. ఇప్పుడు స్పిరిట్ తో పూర్తి స్థాయి గ్లోబల్ ప్రాజెక్ట్ ను ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు. అందుకే త్వరలో డార్లింగ్ హాలీవుడ్ రేంజ్ కు చేరటం పక్కా అని గట్టిగా ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్.